హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఈరోజైతే చెల్లిని అమ్మ వాళ్ళు పెళ్లి కూతురుని చేస్తున్నారనమాట. అంటే ఏప్రిల్ 18th తీసిన వీడియో అనమాట ఇది. ఏప్రిల్ 18th morning అమ్మ వాళ్ళు వచ్చేసి చెల్లిని పెళ్లి కూతురుని చేస్తున్నారు. వచ్చిన పేరెంట్ వాళ్ళకి ఇవ్వడం కోసం ఇక్కడ పాల తాలికలు అయితే దూస్తూ ఉన్నారనమాట. జనరల్గా అందరూ కొంచెం పులిహార లేదంటే పరవాణం ఇట్లాంటివి చేస్తూ ఉంటారనమాట. కొంచెం వెరైటీగా అమ్మ వాళ్ళు ఏంటంటే పాల తాలికలు చేద్దాము, అవి కామన్ కదా అని చెప్పేసి పాల తాలికలు అయితే దూస్తూ ఉన్నారనమాట పేరెంట్ వాళ్ళకి ఇవ్వడం కోసం. అదే ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను. అది కూడా చూశారు కదా, మూకుడిలో మాత్రమే పాల తాలికలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడు అమ్మ వాళ్ళు పాల తాలికలు చేసినా కూడా ఇలాగే మూకిడిలోనే దూస్తూ ఉంటారనమాట. ఇక్కడ మా మేనత్త అమ్మ ఇద్దరు కలిసి చేస్తూ ఉన్నారు. కొంచెం సేపు కొంచెం ఎక్కువ కదండి, అంటే అందరూ కలిసి చేస్తూ ఉన్నారనమాట. వదిన, అమ్మ, మా అత్త అందరూ కలిసి దూస్తూ ఉన్నారనమాట. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఒరిజినల్ వాయిస్, మ్యాక్సిమం వీడియో మొత్తం ఒరిజినల్ వాయిసే పెట్టేస్తానండి. ఎందుకంటే వేరే ఏ వీడియోస్కైనా మనం వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుంది, కానీ ఇట్లాంటి వీడియోస్ ఒరిజినల్ వాయిస్తో వింటేనే మనకు చాలా బాగుంటుందన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూస్తూ ఉండండి.
అన్నీ ముందుగానే ప్రిపేర్ అవుతాము.
మేము తర్వాత ఆమె.
ఆమె
అందరూ ఒకటే.
అది మేము పిచ్చోళం.
మేనత్త మేనవాళ్ళు ఒకటేనా?
ఆ కాలంలో ఆమె, ఈ కాలంలో ఏమ.
ఇప్పుడు ఆ వీడియో తీస్తుందిగా, గ్లాస్ ఆడ పెట్టి వచ్చింది. కాఫీ కాసేపు నాకైనా తాగొచ్చు.
అయిపోయినాయి నువ్వు ఇచ్చిన.
అది
పప్పు ఉండ్రాలు వండుకోవచ్చు కదా ఇవి.
అన్ని లెక్క వేయించుకొని వచ్చావా? చూస్తా చూస్తా.
అయిపోయిందా ఇంకా?
ఇంకా అయిపోయింది.
పోసానా ఇందులో?
వస్తుంది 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 వచ్చింది వచ్చింది.
పోలేదు.
అసలు ఏమందు?
అసలు ఏమన్నా అనకపోయినా వద్దు, నేను వీడియో తీయాలి కాబట్టి అలా కూర్చున్నా.
లేకపోతే పరిగెత్తుదాను.
ఎందుకమ్మా కొంచెం పంచదార వేసి అందులో పడేసి మిర్చి ఆడేసి దానికి
అయితే ఇప్పుడే అడ్వాంటేజ్.
నన్ను వద్దేముంది.
మన వద్దులే ముందు.
పోయింది.
ఓకే, అయిపోయింది, బాయ్.
తిప్పండి.
వీడియో అసలు పంచదార ఎప్పుడు కానిచ్చాను.
అదే సాపుదని సున్నం.
మా పిల్లలు బాటిల్ మంచిగా అయిపోయింది.
మళ్ళీ అందరూ పెడతారు కూలింగ్.
పోయి ఆపమ్మా, పోయి ఆప ఇంకా.
ఇంకా అప్పుడే గట్టి పడుతుందిలే ఇంకా.
చెక్కమడిపోద్దండి.
మరీ చిక్కగా గట్టిగా ఉంటుంది. ఆపండి పొయ్యిలు, ఆపి మూతలే.
తడి శుభ్రం చూడు, తడి మీద తుడిస్తే.
పిల్లల్ని కూర్చోబెట్టు రాని అండి. కూర్చోబెట్టినాక అక్షంతలు అయ్యా పీట మీద కాసిని. అటు పోయి ఇటు మళ్ళీ.
రాజు.
ఇంకా నలుగురు
అందరూ ఉండు ఫోటో తీస్తున్నారు, అందరం ఒకసారి వేద్దాం.
వీడియోగ్రాఫర్ అందరైతే
ఇట్లా నేస్తే వెళ్తుంది.
రేపు
పట్టినా అందరం
ఆ.
నేను మరి
పడుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్ అనాలా? హాయ్ ఫ్రెండ్స్.
ఉమ్.
లేదు రమ్య, యూట్యూబ్ ఛానల్ చూడు.
వాడే నేడుతున్నాడమ్మా.
సరే తాంబూలం ఇచ్చి.
కొడుకు వాడే
రాసిన సుజాత వచ్చింది కానీ.
ఇద్దరు ఒకసారి వెళ్ళాలి దా.
ఆర్యన్ ఆర్యన్ దా
ఇట్రా.
ఆగాగాగు.
ఇట్రా, నేను ఇక్కడ ఉన్నదా?
రాత్రి.
ఇదిగో చూడు, పెళ్లి కూతురుతో పాటు సరేనా?
అయ్యో, నీ సిగ్గు చెక్క. నువ్వు రారా.
నీ సీటు నీదే, నీ సీటు నీదే.
యువతల సీటురా, ఆ సీటు తిని.
అమ్మమ్మ, అమ్మమ్మ ఇట్రా.
ఇది యాకులు ఏమో మొయ్యలేదు కానీ.
బోర్లు
అవునాడు నాడండి ఇంకా.
ఇది లేకపోతే
మేసంతా నీకేనట.
తీసుకోమ్మా.
అది.
పాట ఎవరో ఒకళ్ళు.
రండి.
నడవండి.
మా అబ్బాయికి అలా పొగడాలి లేకపోతే అలా కూర్చుంటాడు.
అక్షంతలు లేకుండా పంపిస్తున్నారు అక్షంతలు లాక్కొస్తున్నాడు.
ఆడుకోవటానికి అక్కడ రాత్రి ఆడుకున్నాడుగా బాగా.
లోపలికి అక్కడ పెట్టు, అందరూ వేస్తారు.
లోపలికి
కాయ అదిగో పిన్ని పట్టుకుని చూడు, అటు పట్టుకో కాయలు. నువ్వు కూడా అవి ఆడకూడదు, ఇక అటు పట్టుకో అరటిపళ్ళు పట్టు.
మాట్లాడు మా పని కానియటమే.
ఏ లేసేం పాడలేమ్మా, లేచాడా?
చూస్తావు ఇప్పుడు నువ్వే.
పిల్లడానికి వెళ్తే పర్లేదు, పిల్లలు కూడా లాక్కొని పోతే.
అయింది ఎలా?
అత్త జరుగు, అత్త జరుగు.
వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అందరికి ఓకే, వచ్చిన వాళ్ళందరికీ కొన్ని కొన్ని చేతులు పెట్టమ్మా నువ్వు. ఒబ్బో చాలా పెడతాను, కొంచెం కొంచెం పెట్టు. అందులో పోసుకో.
దొలపకాకు ఉన్నాయి.
నేను నెట్టాను అనుకుంటుంది కప్పమ్మ.
అమ్మో తరుణాన్ని ఆ మాట అంటే రాత్రి ఏంది ముసలామని వదిలిపెట్టిపోతున్నారు తీసిపోకుండా అంటే నేను బాగానే పోతా, నన్ను ఇప్పుడు తీసిపోయే పని లేదంటుంది. ఫోటోకలు చూడ.
వదినా కొంచెం వెనకరా వదినా, అటెళ్ళు.
అటు బొమ్మను మామయ్య లేకపోతే
వాడు ఇప్పుడే వద్దనింది.
రైట్ లోపలికి అటు తెచ్చుకోమ్మా చెల్లు.
అయ్యో
వాటర్ మేము ఇస్తాం లేదా, కూర్చో. అమ్మా వాటర్ అంటే తేండి అమ్మా.
కట్ చేసుకోవచ్చు దాన్ని. నేనెందుకు?
అవి ఎంచుకోలేడు అంటారు.
అవి వాడి
వెనక్కి జరగండి.
అటే వెళ్ళు, అమ్మాయి
కూర్చోరా. అలా కూర్చో. అట్టికాయ తర్వాత
అది కాదు, ఇగో ఇది తిను, ఇది తిను. అది వదిలే. పండింది తినమ్మా.
రండమ్మా, ఇంకొకరు ఇంకొకరు.
ఆ ప్లేట్ తీసుకోమ్మా, ఆ ప్లేట్ తీసుకో, బాగుంది, పెద్దది. అదేముంది సిల్వర్ ఇది తీసుకో, బాగుంది.
ఇయ్యాల అందరూ అక్షంతలు వేయొద్దా మీకు? ఇయ్యాల చిమ్మాడి.
నువ్వే పెట్టు, నువ్వే పెట్టమ్మా, అందరికి నువ్వే పెట్టు. ఏది వాడి ఇష్టం వచ్చినట్టు.
తినకూడదు. అందులో తినండి అయ్యా. నువ్వు ఒకటి తిని పెళ్లి కూతురు కూడా పెట్టరే, నువ్వు ఒకటి తిని ముందు.
అమ్మ లేక ఇంకో దాంట్లో కొంచెం పోద్దామా?
అటు పెట్టు, కాసిన చిన్న గిన్నెలో పోసి.
అందులో
వాడు వీళ్ళే సగం పోసి అటు పెట్టు.
ఏమో నాకు కాసిన అందులో సొనిపిండి పోసారు.
ఇంకో గిన్నెలో కొన్ని పోయి.
కొంచెం అటు పెట్టు.
ఇవే లేట్ అవుతుంది. ఒక గిన్నె ఇయ్యి కసిని, అటు పక్క పెట్టు.
కాసినట్టు పోయి సగం ఇటు పోయి.
అందులో పోసి అటు పెట్టు.
అది బరువు ఉందిలే.
చాలే చాలే.
ఓ ఒరే, ఒరే, వద్దురా.
కట్టించు.
అంతేలే. అయ్యి ఉన్నాయమ్మా, అయ్యి ఉన్నాయి. కాసినయ్యమ్మ నువ్వు ఆ పళ్ళెంలో. కాసిన బాగా వేస్తాడా?
కాసిన పోయి.
అందులో పోసుకో.
నువ్వు ఆ ఎదురు ఎత్తుకో.
కూర్చోవాలి.
వాళ్ళ అమ్మకు పెట్టి రావటానికి వస్తున్నాడు.
అమ్మను పెట్టి వస్తాడు, తెచ్చుకోండి.
వాళ్ళ అమ్మకు నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టుకో.
వాళ్ళ అమ్మ పెట్టాను వెళ్ళే కదమ్మా, మంచోడి, వెరీ గుడ్. అందులో ఇదులు ఎత్తుండి పోకుండా.
వేస్ట్ కానీ కాకయ్యా. లే. కింద పోతాయి బెజ్జాల్లో గుండా.
మళ్ళీ పట్లు అందులో వేసుకుంటారు కానీ అమ్మా వద్దులే, పర్లేదు. మళ్ళీ చుట్టూ సదరం పని.
కింద పోతున్నాయి చూడు.
అరే దాంట్లో
ఎదిరేయకూడదు.
వచ్చిందాక నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
చేసింది తీస్తూనే ఉంది.
వచ్చారు రమ్యక కూర్చుందా?
ఏమవలా.
అంజనా.
కదిలించబాకండి.
ఆహా, ఎందుకు ఇప్పుడు
దా. ఏదమ్మా? ఇచ్చే.
పెట్టుకో.
వస్తున్నారు, చీర పెట్టుకొస్తున్నారు.
అరే వన్ జూమ్ చేయరా.
నా పెడతావా?
పెద్దయ్యాక నువ్వే నవ్వుకుంటా, నేను చిన్నప్పుడు
నా పెడతావా? నాకు కొంచెం పెడతావా?
సరే కూర్చో.
బ్యాడ్ బాయ్ అంటున్నారు నిన్ను అందరూ.
గుడ్ బాయ్ అబ్బాయి.
టెస్ట్ రాను.
అమ్మాయి సంచిలో ఉన్నాయి కింద బల్ల కింద సంచి ఉంది చూడు, దాంట్లో చామంతి పూలు ఉన్నాయి, ఇటు తీసురా.
ప్రత్యూషకి కలిపి రాసిద్ది.
బాగా చదువు వచ్చింది. కాదా కొంతమంది ఎందుకు ఏడాను
ఇదివరకు ఏడు పెట్టారు, ఇప్పుడు కొద్దిగా వాళ్ళని చూసి లేకపోతే అదివరకు ఏడు పెట్టారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పంచుకోవాలి. మంచిగా అయినాయిలే.
కూర్చోమ్మాయి.
మంచి పోస్ట్ ఇచ్చారని లిఖిత ప్రత్యూష అని వీడియో తీస్తుంది. అయ్యా డ్రెస్ కంటించుకోకు.
లోపల పోతే బండకైద్దని కూర్చున్నా. అది నాకు
సౌమ్య నువ్వు రామ్మా.
నీకుందిలే ఆగి ఇంటికి
స్కూల్లో బాగానే ఉన్నాయా ఇవి? ఎందుకంటే ఇవి బాగుండే ఇంకా మందంగా. సౌమ్య ఇచ్చోద్దురా.
వస్తున్నా.
ఏ చిన్న నెయ్యి
బయట అయిపోయిందమ్మా.
ఇచ్చావా?
నెయ్యి కూడా వేస్తున్నారా?
అక్క గిన్నెలో వేసుకొని కొంచెం మళ్ళీ తిరగండి.
ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేము, సాటి మనిషి
స్పూన్ అంటే
తీసుకొస్తా ఉంది.
సాయపడగలం, స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. తిరుపతి వెంకటేశ ఓ శ్రీనివాస, మా మనసు మా హృదయం పరస్పర శత్రువులై, మా మనసు మా హృదయం పరస్పర ఓ శ్రీనివాస.
అదిగో స్పూన్ ఉంది చూడు.
ముందు బొట్టు పెట్టించుకో ఆమె చేత.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నలుగు పెట్టి బొట్టు పెట్టి.
నమః పార్వతీ పతయే హర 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 శంకర సదా శివ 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 శంకర మహాదేవ.
ఇదిగోమ్మా, ఇదిగో.
నమః పార్వతీ పతయే హర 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 శంకర సదా సదా శివ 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 శంకర మహాదేవ.
అసలు ఏం కాలేదు
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున భ్రమరాంబ ప్రియ మనోహర భ్రమరాంబ ప్రియ మనోహర సదా శివ మహాదేవ మహాదేవ సదా శివ. నమః పార్వతీ పతయే హర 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 శంకర సదా శివ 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 శంకర మహాదేవ. నాగేంద్రహార సాంబ సదా శివ నాగేంద్రహార సాంబ సదా త్రినేత్రధారి ఈశా మహేశ త్రినేత్రధారి ఈశా మహేశ.
సోంపే కావాలి. ఏయ్ పొడుచుకుంటారు.
ఏయ్! అక్కడ పాట పాడుతున్నారు ఇను.
ఆ గోపి రా, వీడు అసలు మాట వినట్లా.
ఇదిగో అక్కడ కూర్చో, ఆర్తిస్తారు నీకు కూడా. ఇటు చూడు, ఇదిగో ఆర్తి ఇట్ట కళ్ళకద్దుతారు, అక్కడ కూర్చో. అదిగో
ఆర్యన్ కూర్చో, నీకు అద్దుతారు. సరే వస్తున్నాడంట.
ఇటు ఒకసారి కూర్చో రే.
కుందిలే ఇంచకడి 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 కుందిలే
రే ఆర్య.
కుందిలే. అడుగు అడుగు వచ్చాడు. పో, పో, సోంపు తీసుకొచ్చాడంట. పో, సోంపొద్దా సోంపొద్దా?
చెత్త పిల్లడు వాళ్ళు ఎవరు లేరమ్మా.
ఏం కావాలి? ఏం కావాలి?
కళ్ళకద్దుతారు, కూర్చుందురా.
అమ్మ గిచ్చుతున్నాడు. అమ్మో.
నీకు కూడా అదిగో అట్లా అడుగుతారు.
రే.
ఆర్యన్ రావా? దా మధ్య
ఒకసారి అటు చూడు, ఒకసారి.
పొడుచుకుంటావా?